విడుదల చేయాలి కల్లూరు మునిసిపాలిటీ కార్మికుల 6 నెలల పెండింగ్ వేతనాలను.
విడుదల చేయాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏఐటియుసి ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. జిందాబాద్. ఏఐటిసి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐటిసి జిందాబాద్.
విడుదల చేయాలి కల్లూరు మున్సిపల్ కార్మికుల 6 నెలల పెండింగ్ వేతనాలను.
వెంటనే చెల్లించాలి.
విడుదల చేయాలి కల్లూరు మున్సిపల్ కార్మికుల 6 నెలల పెండింగ్ వేతనాలను.
వెంటనే చెల్లించాలి.
We want We want We want We want విడుదల చేయాలి 6 నెలల పెండింగ్ వేతనాలను.
justice. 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 విడుదల చేయాలి.
విడుదల చేయాలి 6 నెలల పెండింగ్ వేతనాలను.
విడుదల చేయాలి.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏఐటియుసి జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. ఏఐటిసి జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
ఏఐటిసి జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
విడుదల చేయాలి 6 నెలల పెండింగ్ వేతనాలను.
విడుదల చేయాలి.
విడుదల చేయాలి 6 నెలల పెండింగ్ వేతనాలను.
విడుదల చేయాలి.
విడుదల చేయాలి కల్లూరు మున్సిపల్ కార్మికుల 6 నెలల పెండింగ్ వేతనాలను.
విడుదల చేయాలి.
కూర్చుందామా కింద?
కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000.
బాబానా, మన రాంబాబానా.
వర్ధిల్లాలి మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. కల్లూరు మున్సిపాలిటీ కార్మికులకు 6 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలి. కల్లూరు మున్సిపాలిటీ కార్మికుల పెండింగ్ వేతనాలు వెంటనే.
కనీస వేతనం 26,000. ఏఐటిసి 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 ఎర్ర జెండా.
జిందాబాద్. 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 వర్ధిల్లాలి.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
ఎర్ర జెండా. కనీస వేతనం 26,000.
ఇవ్వాలి.
కనీస వేతనం 26,000.
ఇవ్వాలి.
ఏఐటిసి ఏఐటిసి కల్లూరు మున్సిపాలిటీ వర్కర్ల ఐక్యత.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి.
కల్లూరు మున్సిపాలిటీ వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
కల్లూరు మున్సిపాలిటీ వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏఐటిసి, ఏఐటిసి, ఏఐటిసి.
జిందాబాద్. జిందాబాద్.
నెలకు 26,000 జీతం. నెలకు 26,000 జీతం. కనీస వేతనం 26,000 జీతం.
నేను ధర్నాలో ఉన్నా, నీకు చేస్తా ఉన్నా. నేను ధర్నాలో ఉన్నా, మళ్ళీ చేస్తా ఉన్నా.
6 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. 6 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. 6 నెలల పెండింగ్ జీతాలు వెంటనే. మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఎర్ర జెండా. ఎర్ర జెండా. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. కల్లూరు మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. కల్లూరు మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
ఓకేనా?
We want justice.
విడత మన డివిజన్లో ఉంది కాబట్టి ఎలక్షన్ యొక్క నిర్వహణలో భాగంగా సార్ బిజీ ఉన్నారు మండలాల విజిటింగ్లో. యాక్చువల్లీ మీ ఇష్యూని మేము మొన్న శనివారం రోజే
6 నెలల నుంచి మనకి రావాల్సినటువంటి పెండింగ్ వేతనాలను చెల్లించాలని చెప్పి ఏఐటియుసి తెలంగాణ రాష్ట్ర Municipal Staff and Outsourcing Workers Union AITUC ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్దకు మనం ధర్నా చేయడానికి రావడం జరిగింది. మరి ఏవో మేడం గారు ఎలక్షన్ కారణంగా మరి సబ్ కలెక్టర్ గారు లేరు కాబట్టి ఏవో మేడం గారు వచ్చి వాళ్ళ తరపున ఒక హామీ ఇవ్వడం జరిగింది. 18వ తారీఖు వరకు మీకు శాలరీస్ రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి అని చెప్పారు. అయితే ఏఐటీసీగా మనం మేడం గారికి చెప్పాము, మీకు కూడా చెప్తున్న విషయం ఏంటంటే 7వ తారీఖు లోపు, 18వ తారీఖు లోపు లేదా 18వ తారీఖు వరకు మనకు శాలరీ వచ్చిందా సరే, రాని పక్షంలో మనము పొద్దున పూట తెల్లవారుజామున 19వ తారీఖు నాడు తెల్లవారుజామున 5 గంటల నుంచి మీరు డ్యూటీకి వచ్చా కానీ ఏ రకమైనటువంటి పని చేయడానికి వీల్లేదు. మీరందరూ కూడా ఆ 19వ తారీఖు నాడు ఉదయం 5 గంటల నుంచే నిరసన తెలియజేయాలి. ఆ రోజు నుంచి మన నిరసన కార్యక్రమాలు ఉంటాయి. మన నిరవధిక సమ్మె అనేది కొనసాగుతుంది. నో పే నో వర్క్ అంటే డబ్బులు ఇవ్వనప్పుడు పని చేసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి అని తెలియజేస్తూ మన నిరసన తెలియజేసుకుంటాం. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు కామ్రేడ్ వేము రాంబాబు గారు వారిని పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా చేయలేపు కామ్రేడ్, అదేవిధంగా మన ఏఐటీసీ జిల్లా నాయకులు కామ్రేడ్ దయాకర్ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన కల్లూరు మున్సిపల్ మన ఏదైతే Staff and Outsourcing Workers Union మన కార్యదర్శి గారు ఉన్నారో, మన కాదు అరే నువ్వు ఆగు, మన కార్యదర్శి గారు వజీర్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అధ్యక్షులు గారు వజీర్ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. మిత్రులారా, అధ్యక్షులు గారు ఉడల కృష్ణ గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. మిత్రులారా, మనమంతా ఐక్యమత్యంతో ఉండి మన సమస్యలు కేవలం ఇదొక్కటే కాదు, మన కనీస వేతనం సాధించుకోవాలి. మనకి రావాల్సినటువంటి గ్లౌజులు, అదేవిధంగా యాప్రాన్స్, సబ్బులు, నూనె, ఇంకా మిగిలినటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్సూరెన్స్ చేయించారా? మనకి ఇన్సూరెన్స్ చేయించారు కదా, ఇంకా డ్రెస్సులు కూడా మనం తీసుకోవాలి. వీటన్నింటినీ కూడా మనం సాధించుకోవాలి. మీరందరూ ఐక్యంగా ఉంటే దానికోసం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ధర్నాలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ఏఐటీసీ ఖమ్మం జిల్లా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం మిత్రులారా.
మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, ఏఐటీసీ, ఏఐటీసీ.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఏఐటీసీ,
ఎలక్షన్ తర్వాత ఏ నిర్ణయం అనేది తీసుకుంటారు. మేడం గారు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు. మున్సిపల్ కమిషనర్ కూడా పిలిపించి మాట్లాడి అసలు విషయం ఏందో కనుక్కొని 18th తర్వాత మీ సమస్య పరిష్కారాన్ని దిశగా నేను కలెక్టర్ గారితో చెప్తాను. ఆయన ఏదైతే తీసుకుంటారో అది మీకు అనుకూలంగా తీసుకునేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కార్మికుల ఐక్యత.